కండ గెలిచింది, కన్నె దొరికింది, గుండె పొంగిందిరా.
మాట పలికింది, మనువు కలిపింది, మనసు గెలిచిందిరా. హై రామ దొరగారికి వీరగంధాలు,
సైరా మా దొరసానికి పారిజాతాలు.
సైరా మా దొరసానికి పారిజాతాలు.
సైరా మా దొరసానికి పారిజాతాలు. ధిమిన్ ధిమిన్ ధిమి భేరీ ధ్వనులు తెలిపెను రానా గెలుపునే. ధిమిన్ ధిమిన్ ధిమి భేరీ ధ్వనులు తెలిపెను రానా గెలుపునే.
గలం గలల చిరు గజ్జల మోతలు పలికెను రానా వలపునే.
అల్లెతాళ్ళ ఠంకారాలే, అల్లెతాళ్ళ ఠంకారాలే,
నల్ల తాచు వాలు జడలే ఆ పాటకు సయ్యాడనులే.
హై కాండ గెలిచింది, కన్నె దొరికింది, గుండె పొంగిందిరా.
మాట పలికింది, మనవు కలిపింది, మనసు గెలిచిందిరా.
హైరా మాధవగారికి వీరగంధాలు, సైరా మాధవసానికి పారిజాతాలు.
నేరేడు చెట్టు కాడ నారేడు మాటేసి, ఉయ్ నేరేడు చెట్టు కాడ నారేడు మాటేసి, చారెడేసి కళ్ళతోటి బారడేసి బాణమేసి, హా, హా.
చారడేసి కళ్ళతోటి బారడేసి బాణమేసి,
బాణమేసి నా ప్రాణం తోడేస్తుంటే, బాణమేసి నా ప్రాణం తోడేస్తుంటే,
ఓయమ్మో ఓలమ్మో ఓయమ్మో ఓయమ్మో నీ ప్రాణం తోడేస్తుంటే.
ఎంత చక్కని కన్ను, ఎంత చల్లని చూపు, ఎంత చక్కని కన్ను, ఎంత చల్లని చూపు, ఇంతకన్నా ఇంకేమి కావాలి, నా బతుకంతా ఇలా ఉండిపోవాలి.
హైరా మాధవ గారికి వీరగంధాలు, సైరా మాధవసానికి పారిజాతాలు, తప్పెట్లో తాళాలో పాటలో జేజేలు. హైరా మాధవ గారికి వీరగంధాలు, సైరా మాధవసానికి పారిజాతాలు.
ఉడుమూరు గూడానికి ఈ గండర గండడు తిన్నదొర పెద్ద దొర అవుతున్నాడు. ఈ గొప్పోడి ఏలుబడిలో మీరందరూ సల్లంగా ఉండాల. అమ్మలగన్న యమ్మ మన ముత్యాలమ్మ తల్లి ఈ కొత్త దొరని మనందరినీ సల్లంగా చూడాల. బిడ్డ బాససి నే చెప్పే మాటలు అను. అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, తమ్ములారా, బిడ్డలారా, పాపలారా, మీకెన్నడూ ఏ కట్టం రాకుండా ఏలుబడి జరిగేను.
మీకెన్నడూ ఏ కట్టం రాకుండా ఏలుబడి జరిగాను.
మీ పేనాలకు నా పానం రచ్చ.
మీ పానాలకు నా పానం రచ్చ.
అమ్మోరి పాదాలపై ప్రమాణకంగా చెప్తున్నాను. మొక్కు తిన్నా.
ఈ బొమ్మకు మొక్కడమేటి?
బొమ్మేంట్రా, మనందరికీ అమ్మ.
కన్నెత్తి చూసేది పన్నెత్తి పలికేది అమ్మ. ఇది వట్టి బొమ్మ, రాకాసి బొమ్మ. అమ్మ అని పిలుచుకునే బిడ్డల్ని బలి కోరిన బొమ్మ. ఇది దేవత కాదు. నేను మొక్కను.
తిన్నా బుద్ధి బుద్ధి చెంపలేసుకో బిడ్డ, మొక్కు బిడ్డ.
నేను మొక్కనయ్యా. నాకు బువ్వ పెట్టి విద్య నేర్పి మనిషిని చేసిన నీకు మొక్కుతా. నన్ను ఆదరించిన పిన్న పెద్ద అందరికీ మొక్కుతా. నాతో పోటీ చేసి ఓడిపోయిన మల్లు దొరికి మొక్కుతా.
అది కాదు, అమ్మోరికి మొక్కాల.
అది నా వల్ల కాదు.
అయితే నువ్వు రాజు కారాదు.
నువ్విచ్చినా వద్దు, నేనెప్పుడూ బిచ్చమడగల.
తిన్నా పొగరొద్దురా, తప్పురా. ఆనాడు నువ్వు అడవిలో దొరికితే అమ్మోరి ప్రసాదంగానే తెచ్చాం, ఆ తల్లి బిడ్డవనే పెంచాం.
ఆ సంగతి నాకు తెలియదు. ఈ ఆల నేను కండబలంతో గెలిచాను.
తిన్నా అడవిలో పసిబిడ్డగా దొరికినాడు ఈ కండబలం లేదురా. ఇంకో రెండు పదులు గడితే ఈ కండలు జారేనురా. ఎప్పుడూ ఉండేది ఆ దేవుడి బలం. కడపడి మాటగా చెప్తున్నాను, మొక్కు.
నాకీ గూడెం వద్దు, ఏలుబడి వద్దు.
నేను నీల అడవికి వెళ్ళిపోతాం.
నీలనా? నీతోనా? నేను సచ్చినా పంపను.
నీల నాదే కదా, మనువు చేసి పంపు.
లేదు, అమ్మోర్ని కాదన్నోడివి నీకెందుకు ఇయ్యాల?
కత్తి దూసి గెలిచిన వాడికి ఇస్తానన్నావు, ఆడిన మాట తప్పేవా దొర?
గెలుపు ఒక్కటేనా? బుద్ధి బుద్ధి లేనాడికి బిడ్డని ఎలా ఎత్తారు? అమ్మ కాదని పోయేవాడు ఆళ్ళేం చూస్తాడు? అమ్మోరంటే భయభక్తులు లేనాడు మా అందరినీ ఎలా వెళ్తాడు?
అవు, ఈ రాజ్యాన్ని నా బిడ్డను కూడా నీ తర్వాతోడు, నీ అంతటోడు, నీకన్నా గొప్పోడు నావాడు మల్లు దొరకిత్తా. అమ్మా.
అయ్యా, పోరులో మామ గెలిచినప్పుడే మా మనం జరిగిపోయిందయ్యా. ఈ బిడ్డకు మారు మనం తలపెట్టడం తగదయ్యా.
తల్లి, సత్యం తల్లి, మనసుకొక పాలే మను, మనువాడినోడే దేవుడు.